జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద.
అనేది మనందరికీ తెలుసు, ఇండియాలోనే నెంబర్ వన్ పోలీస్. మరి తెలంగాణ పోలీసు నెంబర్ వన్ ఇండియాలో ఉన్నప్పుడు మన ఆర్మూర్ సబ్ డివిజన్ కూడా ఆ, రాష్ట్రంలో నెంబర్ వన్ ఉండేటట్టుగా మన అందరం కష్టపడి పనిచేయాలి. ఆ, మన మన పోలీస్కి పేరు తెచ్చి మనం అన్ని విభాగాల్లో నేరాలను అరికట్టడం కానీ, శాంతి భద్రతను కాపాడడం కానీ, రాబోయే ఇప్పుడు పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఉంటాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి, అందరూ కష్టపడి మనం మన ఆర్మూర్ సబ్ డివిజన్కి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాభినందనలు. Thank you. Telangana రాష్ట్ర అవతరణ దినం జరుపుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ మా ఆర్మూర్ పోలీస్ తరఫున శుభాభినందనలు, అభినందనలు. మనం మన ఎంతోమంది త్యాగాల పునాదిపై మన రాష్ట్ర అవతరణ ఏర్పడ్డది. దీనిలో భాగంగా అందరం అధికారులు, ఆ, నాయకులు, ప్రజలు అందరం కష్టపడి మన రాష్ట్రాన్ని ఉన్నత స్థానానికి తీసుకుపోయే దానిలో అందరం కృషి చేయాలి. మా వంతుగా మనం శాంతి భద్రతలు కాపాడడం కానీ, నేరాలను అరికట్టడం కానీ, ఆ, తెలంగాణ రాష్ట్రము మన దేశంలోనే నెంబర్ వన్ స్థానం ఆ, వచ్చింది. దాన్ని అట్నే కాపాడుతూ మన రాష్ట్రం మన రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం దేశంలో నెంబర్ వన్ ప్లేసులు ఉన్నది కాబట్టి మా ఆర్మూర్ సబ్ డివిజను NIZAMABAD police ఆ, కమిషనరేట్ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానానికి ఎదగడానికి మేము అన్ని రకాల కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. మేము అ- ఎల్లవేళ ఈ ప్రజా శాంతి భద్రతలు కాపాడు మరియు ఇక్కడ ఉన్నటువంటి నేరాలను అరికట్టడంలో కృషి చేస్తూ మేము ప్ర- ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి వారి వారికి కాన్ఫిడెన్స్ కానీ, లేకపోతే ఈ ఎలాంటి ఈ మాదక ద్రవ్యాలు, లేకపోతే ఆ, ఆ, వివిధ నే- ఆ, రోడ్డు భద్రత కానీ, ఆ, వివిధ సాంఘిక నేరాలు అరికట్టడంలో కృషి చేస్తూ ఎల్లవేళ కష్టపడతామని చెప్పి ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలియజేస్తుంది. Thank you.